మనం ఈరోజు బీర్నీసు కర్రీ చేసుకున్నాము, అలాగే గునుగుర పప్పు చేసుకున్నాము, ముల్లంగి పచ్చడి చేసుకున్నాము, పుదీనా రైసు, బూరెలు, బెల్లం బూరెలు చేసుకున్నాము, ఆలు బజ్జీ చేసుకున్నాము. మనం ఈరోజు గునుగూర పప్పు చేసుకుంటున్నాము. దానికోసం నేను ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాను. కడుక్కుందాం పప్పు. ఇప్పుడు నీళ్ళు పోసి కడుగుదాం. ఇప్పుడు నీళ్ళు పోసుకుందాం పప్పులో. గునుగూర కడిగి పెట్టుకున్నాను ముందుగానే, రెండుసార్లు కడిగి మంచిగా కడిగి తరుక్కొని పెట్టుకున్నా. గునుగూర అంటే ఏంటిదో అనుకునేరు, అందరికీ తెలియదు, కొంతమందికి తెలుస్తుంది, కొంతమందికి తెలియదు. మనం బతుకమ్మకు తెల్ల పువ్వు దొరుకుతుంది కదా, పేరిస్తారు కదా, దాన్నే చాలా మేము చిన్నప్పటి నుండి కూడా చాలాసార్లు తిన్నాము. రెండు రోజులకు ఒక రోజు అట్లా చింతకాయ గునుగూర పప్పు తినేవాళ్ళము. ఇప్పుడు చాలా తక్కువైంది. ఏదో మొన్న ఊరికి పోయినప్పుడు అక్కడ ఏరుకొచ్చుకున్నాను, అందుకని చేసి చూపిస్తున్నాను మీకోసం అనేది. ఇలా ఉంటుందండి గునుగూర. దీనికి పువ్వు కూడా వచ్చేసింది చిన్నగా. ఇది పెద్ద పెద్ద పువ్వు అవుతుంది గునుగూర పువ్వు, బతుకమ్మకు వేసుకోవడానికి అంత పెద్ద పువ్వు అవుతుంది పొడవుగా ఇట్లా. ఇప్పుడు పచ్చికారం ముద్ద వేసుకుందాం దీంట్లో. అండ్ ఒక రెండు చెంచాలు తీసుకుంటాను నేను, కారం బాగున్నాయి మిరపకాయలు. దీంట్లోనే పసుపు వేసుకుందాం దీనికి సరిపడా. నేను ముందుగానే ఉప్పు వేసి పట్టుకున్నాను దాంట్లో, ఎందుకంటే పచ్చికారం ముద్దలో ఉప్పు వేయకపోతే నల్ల పడుతుంది. ముందుగానే ఉప్పు వేసి పట్టుకోవాలి ఎప్పుడు పట్టుకున్నాను, అందుకే కొంచెం తక్కువ వేసుకున్నా. ఇప్పుడు ఇప్పుడు కొన్ని నీళ్ళు పోసుకుందాం మీదంగా. మళ్ళీ ఒక్కసారి ఇట్లా కలుపుకుందాం మీదనే, పప్పు అంతా అడుక్కే ఉంటుంది కదా ఇది కారం ముద్ద అట్లనే, అందుకే ఒక్కసారి ఇట్లా. ఇప్పుడు కుక్కర్లో పెట్టేసుకుందాం. ఇక కుక్కర్లో ఒక గ్లాస్ వాటర్ పోసి పెట్టుకుంటున్నానండి, సరిపోతుంటుంది ఇది ఉడికే వరకు ఈ వాటర్ ఇట్లా పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకుందాము. పెట్టేసుకున్నాను. పప్పు ఉడికేలోపు మనం బూరెలకు చేసుకుందాం. బూరెలు చేసుకుంటున్నాను స్వీట్ ఇప్పుడు నేను. దానికోసం బూరెలకు పిండి ప్రిపేర్ చేసుకుందాం. నేను ఒక కప్పు పిండి తీసుకున్నానండి, దానికి అరకప్పు నీళ్ళు పోసుకుంటున్నాను. అట్లే ఒక కప్పు బెల్లం తీసుకున్నాను, ఈ నీళ్ళల్లో వేసుకుంటాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి పక్క స్టవ్ మీద కుక్కర్ ఒక దగ్గర పెట్టిన, ఇది ఒక సైడు. బెల్లం కరిగేంత వరకే ఉంచుకోవాలి, పాకం రానియద్దు దీనికి బూరెలకు, లేకపోతే గట్టిగా అవుతాయి బూరెలు. బెల్లం కరిగిపోయిందండి, పాకం వచ్చిందాక ఉంచొద్దు. ఇప్పుడు నేను ఒక పావు కప్పు నువ్వులు తీసుకున్నాను, అలాగే బియ్యం పిండి.
ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. ఇది ఒక పావు కప్పు రవ్వ, బొంబాయి రవ్వ తీసుకున్నాను. అంత మంచిగా కలిసే విధంగా కలుపుకుందాం. దించుకొని కూడా కలుపుకోవచ్చు, ఏం కాదు. బంద్ చేసుకుందాం స్టవ్. ఇప్పుడు దించేసుకొని కలుపుకున్నానండి. చల్లారిన తర్వాత బూరెలు చేసుకుందాం. ఇంకా ముల్లంగి పచ్చడి చేసుకుంటున్నాండి. ముల్లంగి ఆకు పచ్చడి, కాడలు చేసుకోవచ్చు, ఆకు చేసుకోవచ్చు. నేను ఆకు అయితే తీసుకున్నాను. కా ముల్లంగి కాయలు అవి వండుకున్నాను, సాంబార్ చేసుకున్నాను. దాని ఆకు ఉంటే తరుక్కుని పెట్టుకున్నాను చిన్న చిన్నగా. ఇప్పుడు పచ్చడి చేసుకుందాం దీంతో. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాము, బాండి పెట్టేసుకుందాము, నూనె పోసేసుకుందాం. పచ్చిమిరపకాయలు వేయించుకోవాలి కదా, ముల్లంగి పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువనే పడుతుందండి ముల్లంగికి. నూనె కాగిందండి, ఈ మిరపకాయలు వేసుకుందాము. కొంచెం దూరంగా ఉండాలి పచ్చిమిరపకాయలు నూనెలు వేసినప్పుడు, ఎక్కువ నూనె పోసి నూనెలు వేసినప్పుడు కొంచెం దూరంగా వేయించుకోవాలి పచ్చికాయలు. పచ్చిమిరపకాయలు వేగిపోయినాయండి, తీసుకుందాం ఒక ప్లేట్లోకి. ఇవి మిరపకాయలు తీసుకోగా ఉంది కదా నూనె, అదే నూనెలో ఆకు వేసుకుందాం. మగ్గేంత వరకు కలుపుకుందాం. కలుపుకొని మూత పెట్టేసుకుందాం. మగ్గిపోయిందండి ఇది. స్టవ్ బంద్ చేసుకుందాం, దించేసుకుందాం. ఇంకా ఇప్పుడు పచ్చడి మిక్సీ పట్టుకుందామండి. నువ్వులు కొన్ని నువ్వులు తీసుకున్నాను నేను, ఒక మూడు చెంచాలు తీసుకున్నాను చా చెంచాతోని, అవి వేయించుకున్నాను. కొంచెం ఒక పావు చెంచంతా మెంతుల పొడి, మెంతులు కాకుండా మెంతుల పొడి వేసుకుంటున్నాను. అలాగే పచ్చిమిరపకాయలు, పసుపు, దీనికి సరిపడా ఉప్పు, దొడ్డుప్పు వాడుతున్నాను నేను. ఇది ఒకసారి తిప్పుకుందాము. ఇది తిప్పుకున్నాక ఆకు వేసుకుందాం. ముల్లంగి మిక్సీ పట్టుకొచ్చినండి, ఇట్లా పట్టుకున్నాను. ఇప్పుడు ఇది వేసుకుందాం ముల్లంగి ఆకు.
ఇప్పుడు నేను చింతపండు గిన్నె వాడతలేనండి, నిమ్మరసం వేసుకుంటున్నాను. ఒక రెండు చెంచాల నిమ్మరసం వేసుకుంటాను, కొంచెమే కదా, ఏవి గింజలు రాకుండా చూసి చేసుకుందాము. చాలు, సరిపోతుంది ఇంత. ఇప్పుడు మళ్ళీ మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకున్నండి, తీద్దాం. నేను కొంచెం బరక బరకగానే పట్టుకున్నానండి, మెత్తగా కాదు, అన్నముళ్ళకి కాబట్టి. మంచి గ్రీన్ కలర్ వచ్చేసింది, ఎంత బాగుందో గ్రీన్గా. ఈ పచ్చడి పక్కకు పెట్టేసుకుందామండి, పోపు వేసుకుందాం అన్నిటికీ ఒకేసారి. పప్పు ఉడికిపోయిందండి, ఐదు విజిల్లు వచ్చిందా కొంచెం చూద్దాం ఉడికిందా ఏం సంగతో చూద్దాం. కుక్కర్ దించుకున్నాం కదా, ఇప్పుడు బీర్నీస్ కర్రీ చేసుకుందాం. పప్పు విజిల్ పోవాలి కుక్కరు, అందుకు తీయడానికి వస్తలేదు. అంతలోపు మనం బీర్నీస్ కర్రీ చేసుకుందాం. నూనె పోసేసుకుందామండి. బీర్నీసు కొంచెమే తీసుకున్నాను, ఒక పావు చాలు దానికి నూనె. కొంచెం ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొంచెం శనగపప్పు, ఒక రెమ్మ కరివేపాకు. ఆ తర్వాత బీర్నీస్ వేసుకుందాం. అన్నీ గ్రీన్ గ్రీన్, ఇవల్ల గీరు మొత్తం గ్రీన్. మూత పెట్టేస్తా, మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు పచ్చి కొబ్బరి మిక్సీ పట్టుకుందామండి. చట్నీ తీసిన అదే మిక్సీ గిన్నెలు వేసుకున్నాను. కొంచెం అల్లము, పచ్చి కొబ్బరి మిక్సీ పట్టేసుకుందాం. సరే కలుపుకుందాం మనం. ఇది మగ్గిపోయింది, కారం వేసుకుందాం ఇప్పుడు. ఒక్క చెంచా కారం చాలండి. ఉప్పు వేసి పట్టుకున్నాను దీంట్లోనే. ఈ కారం మగ్గేంత వరకు మళ్ళీ మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు మూత కలుపుకుందాం. గట్టు ఇప్పుడు కొంచెము ఉప్పు వేసుకుందాం. మనం ఇంతకుముందు వేసుకున్నాను నేను పచ్చిమిరపకాయలలో. పసుపు కలుపుకుందాం ఒకసారి. పచ్చి కొబ్బరి మిక్సీ పట్టుకున్నానండి. ఇప్పుడు కూరలా మగ్గిపోయింది కారం కూడా. నేను కొంచెం పచ్చి కొబ్బరి ఎక్కువనే వేసుకుంటున్నానండి. అల్లము పచ్చిమిరపకాయలు రెండు టేస్ట్ చాలా బాగుంటుంది ఇట్లా వేసుకుంటే. ఇప్పుడు కలుపుకుందాం. ఇది కూడా ఒక్క సెకండ్ మూత పెట్టేసుకుందాం. మళ్ళీ ఒక రెండు నిమిషాలు పెడదాం మూత. ఇది అయింది, బంద్ చేసుకుందాం స్టవ్. పప్పు ఉడికింది. గిన్నె కుక్కర్లో గిన్నె తీసి పక్కకెట్టి మళ్ళీ బియ్యం కడిగి పెట్టుకుంటున్నా అండి, పెట్టేస్తున్నాను. స్టవ్ వెలిగించుకుందాం. ఒక మూడు విజిల్లు వచ్చినంత వరకు పెట్టుకుంటే చాలు కుక్కరు అన్నానికి. కర్రీ తీసుకుందామండి వేరే దాంట్లోకి. ఇప్పుడు కర్రీ అయిందండి, పక్కకు పెట్టేసుకుందాం. ఒక గిన్నెలకు తీసుకున్నా కదా. పప్పు రుబ్బుకుందామండి. గంటతో మెలిపినా సరే మెదిగిపోతుంది పప్పు, మెత్తగా ఉడికింది. ఇప్పుడు నిమ్మరసం వేసుకుందాము. నేను పులుపు చింతపండు చింతకాయ ఏం ఆడలేదు కదా, నిమ్మరసం ఆడుతున్నాను. ఒక మూడు చెంచాలు వేసుకుందాం దీనికి, చా చెంచాతో మూడు పడుతుంది. ఇప్పుడు కలుపుకుందాం మంచిగా. నిమ్మరసం వేసినాం కదా, కలుపుకొని పోపు పెట్టుకుందామండి. ఇప్పుడు ఇంకా అన్నం అయిందండి, దించేసుకుంటున్నాను. కుక్కరు దించి పక్కకు పెట్టేసుకుందాము. స్టవ్ వెలిగించుకుందాము. మళ్ళీ పప్పు పోపు వేసుకుందాం.
ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, మళ్ళీ కరివేపాకు, కొంచెము ఇంగువ. పోపు అయిందండి, వేసేసుకుందాం. పప్పు అయిందండి, రెడీ. తీసి పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు పచ్చడికి పోపు వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఒక రెమ్మ. స్టవ్ బంద్ చేసి పచ్చడి కూడా రెడీ అయిపోయిందండి. పుదీనా రైస్ చేసుకుంటున్నాండి. దానికి అల్లము, పుదీనా, పచ్చిమిరపకాయ ముద్ద ఇంతకుముందు పట్టింది ఉంది కదా, అది వేసేసుకుంటున్నాను నేను కొంచెం. ఇది కచ్చపక్క పట్టుకోవాలి. ఇంతకుముందు మనం మిక్సీ పట్టుకున్నండి పుదీనా అల్లం కలిపి రెండు. ఇప్పుడు బాండి పెట్టేసుకుందాం, రైస్ చేసుకుందాం. నూనె పోసుకుంటున్నాండి. పోపు వేసిన బాండిల్నే చేసుకుంటున్నాను పుదీనా రైసు. జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకుందాం, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఒక్క ఎండుమిరపకాయ, పసుపు, ఉప్పు. ఇంతకుముందు మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఇది వేసుకుందాం పేస్టు.
వేయట్లేదు ఇక పచ్చికారమే. పచ్చి వాసన పోయేటంత వరకు వేయించుకుందాం. పుదీనా మగ్గిపోయిందండి, రైస్ వేసుకుందాము. అంతా రైస్కు పట్టేలా నిజంగా మంచిగా అంతా కలుపుకోవాలి, కలిసేటట్టుగా. పొడి పొడి అవుతుంది. రైస్ అయిందండి. ఫ్రై రైస్, పుదీనా ఫ్రై రైస్ దించేసుకుందాం. కొంచెం నిమ్మరసం వేసుకుందామండి. కొద్దిగా చల్లగా అయినాక వేసుకోవాలని వేయలేదు, ఉడుకుతుంటే. ఇప్పుడు ఈ నిమ్మరసం అంతా దీనికి కలిసేటట్టు పట్టించుకుందాం, కలుపుకుందాం మంచిగా. అయిపోయిందండి, కలిసింది. ఇంకా ఇప్పుడు మనం ఇంతకుముందు చేసి పెట్టుకున్నాం కదా బూరెల కోసమని పిండి, ఇది చల్లగా అయిపోయింది. ఇప్పుడు మొత్తం మెత్తగా వచ్చేటట్టు కలవిసుకుందాం పిండి అంతా. మనం కొంచెం నెయ్యి వేసుకుందాము. వేసుకొని మనకు చేయి కంటకుండా పిసుకుదాం. పెద్ద ప్లేట్లకు ఏదన్నా వేరే దాంట్లోకి వేసుకోవచ్చు, నేను ఇంట్లోనే విసుకుంటున్నాను, నాకు పిసుకోనిక వస్తుంది అందుకొరకే. నీళ్ళు గిన్నె ఏం వేయలేదు, కరెక్ట్ నేను పోసిన నీళ్ళ కాడికి ఆ బెల్లము, ఆ పిండి, రవ్వ, నువ్వులు అన్నీ దీనికి కరెక్ట్ సరిపోయినాయి. ఇక కొంచెం కొంచెం తీసుకొని చిన్న చిన్నగా ఉండలుగా చేసుకుందాం. కొంచెం నెయ్యి రాసుకొని, నేనైతే నెయ్యి రాసుకున్నాను చేతులకు. ఇలా చేసుకోవాలి, రౌండ్గా చేసుకొని ఆ చేతితోని ఇట్లా అప్పంలాగా అనుకోవాలి. నేనైతే ఇలాగ చేయి మీద చేస్తున్నా, కవర్ మీద చేసుకోవచ్చు, మీ ఇష్టం, ఎలా అయినా చేసుకోవచ్చు. నేనైతే చేయి మీద చేసుకున్నా ఇంత మందంగా. అన్ని విధంగా చేసుకుందామండి. చేసి ఓ ప్లేట్లో వేసుకుందాం. బాండి పెట్టుకొని నూనె పోస్తున్నాండి బూరెల కోసము. చా నూనె వేడయిందండి, వేసుకుందాం. ఇప్పుడు ఒకటొకటి వేసుకుందాం. ఒక రెండు మూడు వస్తాయండి, వేసుకుందాము. ఒక మూడు నాలుగు వచ్చేటట్టున్నాయి బాండిలో, చిన్న చిన్నగా చేసిన కదా.
మరీ ఎక్కువ వేడి ఉండొద్దు, మరీ చల్లగా ఉండొద్దు. అన్ని విధంగా చేసుకుందామండి. వాయి తీసుకొని కన్వై కూడా అన్ని విధంగా చేసుకుందాం. మంచిగా నెయ్యి వాసన వస్తుంది, నెయ్యి పెట్టి వేసిన కదా. ఆలు బజ్జీ చేసుకుంటున్నామండి. ఇప్పుడు ఆలు బజ్జీ కోసం శనగపిండి ఒక కప్పు తీసుకున్నా, బియ్యం పిండి పావు కప్పు, రెండు చా చెంచాతో చెంచాలు కార్న్ఫ్లోర్ తీసుకున్నా, ఓమా, పసుపు, కారం. ఆలు బజ్జీ కదా, కొంచెం కారం ఎక్కువనే పడుతుంది. ఉప్పు దీనికి సరిపడా, కొంచెము సోడా, వంట సోడా, తినే సోడా. ముందుగంతా కలిపే కలిసేటట్టు కలుపుకుందాం పొడిది అంతా. తర్వాత నీళ్ళు పోసి కలుపుకుందాం. నేను ఒక ఆలుగడ్డ తీసుకున్నాండి, పెద్ద ఆలుగడ్డ, రౌండ్గా ఇలా సిప్స్లా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు నూనె పెట్టేసుకుందాం బాండి పొయ్యి మీద. ముందుగా ఇంతకుముందు బూరెలు చేసుకున్నా కదండి, అదే నూనె ఉన్నది, దాంట్లోనే చేసుకుంటున్నాను ఆలు బజ్జీ. ఇప్పుడు పిండి కలుపుకుందాం. నూనె వేడయ్యే వరకు నూనె పెట్టి అంతా కలిసే విధంగా ఈ విధంగా కలుపుకుందామండి. పిండి ఈ విధంగా కలుపుకోవాలండి. ఆలు బజ్జీ కదా, మందం కలుపుకోవద్దు, మిర్చి బజ్జీలాగా పల్చగా కలుపుకోవాలి. పల్చగా కలుపుకుంటేనే టేస్ట్ చాలా బాగా వస్తుంది, కరకరలాడుతూ ఉంటాయి. వంట సిమ్లోనే ఉంటే మంచిగా కాలుతాయి. రెండో వైపు మళ్ళీ వేసుకుందామండి.
సిమ్లోనే కాలాలి, ఎక్కువ హైలో పెడితే లోపట కాలవు బజ్జీలు ఎప్పుడైనా కూడా. ఆలుగడ్డ కూడా లోపట పచ్చి పచ్చి అట్లాగనే ఉంటుంది. సిమ్లో కాలితే ఆలుగడ్డ కూడా లోపట మంచిగా ఉడుకుతుంది, అట్లే తినేస్తారు. కొంతమంది ఆలుగడ్డ తీసి పక్కకు పెడతారు, అవి ఉడకకపోవడం వల్ల, మందం కట్ చేయడం వల్ల, పిండి కూడా మందంగా ఉండడం వల్ల. అన్నీ కూడా ఈ విధంగా చేసుకుందామండి బజ్జీలన్నీ.
వంటలు రెడీ అయినాయండి, వంటలు రెడీ అయిపోయినాయి.